అతనిని పట్టుకొని చెరసాలలో వేయించెను. యెహోవా అతనికి తోడైయుండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ఆదికాండము 39వ అధ్యాయము 20, 23వ వచనాలు. మనం దేవుణ్ణి సేవించేటప్పుడు ఆయన మనలను చెరసాలకు పంపించి మనతో పాటు ఆయన కూడా వస్తే ఆ చెరసాల అంత ధన్యకరమైన స్థలం మరొకటి లేదు. యోసేపుకు ఆ విషయం బాగా అర్థమైనట్టుంది. పరిస్థితులన్నీ తనకు వ్యతిరేకంగా ఉన్నాయని అతడు చిన్నబుచ్చుకోలేదు, నిరుత్సాహపడలేదు. అతడలా ఉన్నట్టయితే చెరసాల అధికారి అతనికి బాధ్యతలు అప్పగించేవాడు కాదు. యోసేపు తన గురించి తాను జాలిపడినట్టు కూడా కనిపించడు. ఇలాంటి నిస్పృహ ఏమాత్రం చోటు చేసుకున్నా అది మన అంతానికే దారితీస్తుంది. దాన్ని వెంటనే వెళ్ళగొట్టేయాలి. యోసేపు తనకు సంభవించిన దానినంతటినీ దేవుని పట్ల సంతోషకరమైన స్తోత్రగానంగా మార్చివేసుకున్నాడు. అందుకనే చెరసాలాధిపతి యోసేపుకు బాధ్యతలు అప్పగించాడు. యేసు ప్రభువా, చెరసాలలో నేను బందీనైనప్పుడు నాలోని నిరీక్షణ తిరిగిపోనీయకు. నా సంతోషాన్ని సమృద్ధిగా పొంగిపోర్లేలా చెయ్యి. చెరసాలలో నా ద్వారా నీ పనిని అభివృద్ధి చెయ్యి. అక్కడ కూడా నన్ను స్వతంత్రుణ్ణి చెయ్యి. పంజరంలోని పక్షిని నేను చెరలోంచి పాటలు పాడతాను. నన్ను అక్కడ ఉంచిన దేవుని కీర్తిస్తాను. నాకు దిగులే లేదు. నేనక్కడ ఉండాలని దేవుని అభీష్టం. నా పంజరం నన్ను బంధించింది. బయట ప్రపంచంలోకి ఎగిరిపోలేను. నేను బందీనైనా నా ఆత్మ స్వతంత్రమే. చెరసాల గోడలు ఆపలేవు ఎగిరిపోయే ఆత్మ విహంగాన్ని. చీకటిని, వేదనను ప్రేమించడం నేర్చుకున్నాను. ఎందుకంటే అక్కడ దేవుని వదనాన్ని చూడగలుగుతున్నాను.